Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. ముందుగా ఫిల్మీబీట్ ప్రేక్షకులకు హ్యాపీ womens day. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత, అంటే ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అని మనకి చెబుతూ ఉంటారు. అయితే మనకి ఈరోజు అంతర్జాతీయ womens day సందర్భంగా మనకి సినిమా ఇండస్ట్రీలో ఒక ఆదర్శవంతమైన మహిళ అయినటువంటి మనం vijaya nirmala గారి గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. vijaya nirmala హీరోయిన్గా తన కెరీర్ను ప్రారంభించారు, మనకు తెలుసు. అయితే ఆమె మల్టీ టాస్కర్ అనొచ్చు, మల్టీ టాలెంటెడ్ అనొచ్చు. ఆమె నలభై రెండు సినిమాలకు దర్శకత్వం వహించారు. ఇప్పటి వరకు ఏ ఫీమేల్ డైరెక్టర్ కూడా ఎన్ని సినిమాలకు దర్శకత్వం వహించలేదు. అట్ the same time ఆమె సాధించిన విజయాలు సాధించలేదు. ఒకే రికార్డు ఉండేది, అంటే ఇరవై ఏడు చిత్రాలు రికార్డు కలిగిన ఇటలీ దర్శకురాలు యొక్క రికార్డును చెరిపేసి Vijaya Nirmala Guinness book of రికార్డ్స్లో తన పేరు వచ్చేలాగా చేసుకున్నారంటే ఆమె నలభై రెండు సినిమాలు దర్శకత్వం వహించడానికి ఎంత కష్టపడి ఉంటారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా మనకి నందిని రెడ్డి, ఆ జయ వంటి డైరెక్టర్స్ ఉన్నప్పటికీ కూడా ఈ రేంజ్లో సక్సెస్ సాధించలేకపోయారు ఈ జనరేషన్లో కూడా వాళ్ళు. కానీ అప్పట్లోనే చాలా ఆ టైంలోనే ఆమె మల్టీ స్టారర్ సినిమాలు కానీ చాలా క్రియేటివ్ మూవీస్ అప్పుడు vijaya nirmala తీయడం, చాలా ప్రయోగాలు ఆమె చేయడం మనం చూసాము. అలాగే కృష్ణతో ఆమె అత్యధిక సినిమాలు చేయడం చూసాం. ఆయన భర్త, ఆమె భర్త ఆయన, సో వాళ్ళిద్దరిది హిట్ పేరు అని కూడా అప్పట్లో చాలా సినిమాలు వాళ్ళిద్దరినీ పెట్టి తీస్తే సినిమా హిట్ అవుతుంది అన్న ఒక న్యూస్ కూడా మనకి ఉండేది. అయితే ఆ విధంగా vijaya nirmala సక్సెస్ఫుల్గా తన కెరీర్ని అయితే రన్ చేశారు. ఒక హీరోయిన్గా, దర్శకురాలుగా అన్ని విషయాల్లో ఆమె టాలెంట్ అయితే మనం ఒక ఆదర్శవంతమైన మహిళగా అయితే మనం చెప్పుకోవచ్చు.
పంతొమ్మిది వందల నలభై ఆరు ఫిబ్రవరి ఇరవైన తమిళనాడులో జన్మించారు vijaya nirmala. ఆమె తండ్రిది చెన్నై, తల్లిది మాత్రం గుంటూరు జిల్లా నర్సరావుపేట. తన ఏడేళ్ల వయసులో బాలనటిగా తమిళ చిత్రం మత్స్యరేఖతో సినీరంగ అరంగేట్రం చేశారు vijaya nirmala. తన పదకొండేళ్ల వయసులో పాండురంగ మహత్యం సినిమాతో తెలుగులో పరిచయమయ్యారు. ఇక తెలుగులో రంగుల రాట్నం చిత్రం ద్వారా హీరోయిన్గా అరంగేట్రం చేశారు. తను నటించిన తొలి చిత్రంతోనే ఉత్తమ నటిగా నంది అవార్డు అందుకున్నారు. vijaya nirmala బాలనటిగా తన కెరీర్ను ప్రారంభించి సినీ రంగంలో వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని హీరోయిన్గా, దర్శకురాలిగా, నిర్మాతగా తన సత్తా చాటిన బహుముఖ ప్రజ్ఞాశాలి. ప్రపంచంలో అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించిన మహిళ. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దర్శకత్వ బాధ్యతలు చేపట్టి తొలిసారిగా మీనా చిత్రాన్ని తెరకెక్కించారు. నలభై నాలుగు చిత్రాలకు దర్శకత్వం వహించిన ఆమె అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించిన మహిళగా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించారు. super star krishna, Vijaya Nirmala కాంబినేషన్లో వచ్చిన పలు చిత్రాలు బ్లాక్ బాస్టర్ హిట్లుగా నిలిచాయి. సాక్షి చిత్రంతో మొదలైన వీరి సినీ ప్రయాణం వివాహ బంధానికి అడుగులు పడేలా చేసింది. సుమారు నలభై ఏడు చిత్రాల్లో కలిసి నటించారు వీరిద్దరూ. super star krishna హీరోగా పలు విజయవంతమైన చిత్రాలకు దర్శకత్వం వహించారు vijaya nirmala.
సొంత నిర్మాణ సంస్థ విజయకృష్ణ పతాకంపై పదిహేనుకు పైగా చిత్రాలను నిర్మించారు. ఆమె తెలుగు సినిమా రంగానికి చేసిన సేవలకు గాను అత్యున్నత పురస్కారం రఘుపతి వెంకయ్య అవార్డును రెండు వేల ఎనిమిదిలో అందుకున్నారు. తెలుగు, తమిళ, మలయాళం భాషల్లో రెండు వందలకు పైగా చిత్రాల్లో నటించిన విజయ నిర్మల దర్శకురాలిగా నలభై నాలుగు చిత్రాలను రూపొందించి ప్రపంచంలోని అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించిన తొలి మహిళా దర్శకురాలిగా రెండు వేల రెండులో గిన్నీస్ బుక్లో చోటు సంపాదించారు. విజయ నిర్మల మొదటి భర్త కృష్ణమూర్తితో విడిపోయిన తర్వాత ఆమె super star krishnaను రెండో వివాహం చేసుకున్నారు. ప్రముఖ నటుడు నరేష్ విజయ నిర్మల కుమారుడు. ఆమె మొదటి భర్త వలన కలిగిన సంతానం నరేష్. అప్పటికే కృష్ణ, విజయ నిర్మలకు విడివిడిగా సంతానం ఉండటంతో వారిద్దరూ కలిసి సంతానం వద్దనుకున్నారు. ఇక విజయ నిర్మల తెలుగు, తమిళ, మలయాళం అన్ని భాషల్లో కలిపి రెండు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. ఇంతటి విజయవంతమైన జీవితాన్ని కొనసాగించిన విజయ నిర్మల జూన్ ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిదిన గుండెపోటుతో హైదరాబాద్లో మరణించారు.